Yeah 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 everything under control. Will call you back. Please please leave the way. I will let you know please. In twenty four hours we will catch a gangster. I cannot tell you anything more. మీరు
Good morning sir.
నమస్తే సార్.
ఏదో తెలుగు ఛానల్ అన్నారు కదా, కార్లో వెళ్తూ ఇంటర్వ్యూ తీసుకుంటే ఓకేనా?
అవును సార్, పీటీవీ.
Proceed the check.
A C P sir కొంచెం ఇటు జరగండి. Rolling sir.
Sir, మీరు ఇరవై నాలుగు గంటల్లో గ్యాంగ్స్టర్ని పట్టుకుంటా ఉన్నారు కదా, ఎవరు సార్ అతను?
ఇలాంటి విషయాలు మాకంటా ముందు మీకు ఎలా తెలిసిపోతాయో నాకు అర్థం కావట్లే. ఎనీవేస్, కన్ఫర్మ్ అయ్యాక నేనే మీకు చెప్తాను.
కిట్టుబాయిని ఎందుకు టార్గెట్ చేస్తున్నారు సార్?
కిట్టు బాయ్ని టార్గెట్ చేస్తున్నాను మీకు ఇలా. ఏయ్, ఎవరు మీరు? డ్రైవర్ గాడి రోకో. Who are you?
కిట్టుబాయిని ఎందుకు Target చేస్తున్నారు సార్?
ఎవరు మీరు?
Prakash, I B office
Officers, తన యాక్టివిటీస్ అడ్డు వచ్చాడని చెప్పి ఏసీపీ శ్రీనివాస్ని, తనకి కాంపిటీటర్స్ గా ఎదుగుతున్నటువంటి నడియావాల బ్రదర్స్ చంపి ఢిల్లీ మీద పట్టు సాధించాడు కిట్టుభాయ్.
Welcome dad.
My son, కర్మణ్యేవాధికారస్తే మా ఫలేషు కదాచన. మీ పని మీరు చేయండి, ఫలితం గురించి ఆలోచించకండి. ఎవడెవడికి ఎప్పుడెప్పుడు ఎంతెంత ఇవ్వాలో నేను డిసైడ్ చేస్తా. మొదటిసారి జైలుకి వెళ్ళినప్పుడు భగవద్గీత ఇచ్చారు, మొత్తం చదివేశా. <laughs> ఏ పనిలోనైనా ఇంట గెలిచి రచ్చ గెలవాలంటారు. నేను రచ్చ గెలిచాను. ఇప్పుడు ఇంటి మీద కాన్సన్ట్రేట్ చేయాలి, అంటే ఇండియా మీద కాన్సన్ట్రేట్ చేయాలి.
మనకెలాగో దేశం మీద భక్తి లేదు, దేవుడి మీదైనా ఉండాలిగా. క్యాబే ఖతం కర్దేనా సాలేకు, జస్ట్ ఫినిష్. సో గాయ్స్, మన దందాలో పెట్టుబడే భయం, భయపెట్టలేని వాడు భాయ్ అవలేడు. So what I'm trying to say,
नहीं चाहिए तुम्हारा धंधा. ఢిల్లీ హమారా హై, దాన్ని మాకు వదిలేయ్. నీ నేటివ్ ప్లేస్ హైదరాబాద్ కదా, ఢిల్లీలో నీకి ఏంట్రా పని? हाँ भाई, बोल दिया साले को, मैं बाद में फोन करता हूँ.
నువ్వు డాడ్, వీడిని ఇక్కడే లేపేసి బాడీ ఢిల్లీ పంపిస్తాను.
no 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 technology పెరిగిపోయి ఇలాంటి గన్స్ తో క్షణాలు చంపేస్తున్నాం. అందువల్ల చావంటే భయం లేదు, బ్రతుకంటే విలువ లేదు. ఏం తాగుతున్నావు నాన్న, ఎక్కువ మాట్లాడుతున్నావు? ఈ దందాల పుట్టినూరు కాదురా నేటివ్ ప్లేస్, ప్రూవ్ చేసుకున్న ఊరే నేటివ్ ప్లేస్. ఆ లెక్కన హాంకాంగ్, బ్యాంకాక్, ముంబై, ఢిల్లీ మొత్తం నా నేటివ్ ప్లేస్లే. ఇంకెవరికైనా నా నేటివ్ ప్లేస్ గురించి డౌట్ ఉంటే చెప్పండి, క్లియర్ చేస్తాను. మిగతా వాళ్ళు వెళ్ళి వాళ్ళు పని చూసుకోవచ్చు. అరే వీటిని ముక్కలు ముక్కలుగా నరికి చేపలు కేసేయండి రా. హలో.
ఏ కిటు, నా బ్రదర్ సేఫ్ గా ఇండియా రావాలి, లేకపోతే ఏం జరుగుతుందో చూసే ఉంటావు. ఇంకా క్లియర్ గా కావాలంటే మన ఏసీపీ శ్రీనివాస్ సాబ్ చెప్తాడు.
కిట్టు, నువ్వు నీ మనుషులు ట్వంటీ ఫోర్ అవర్స్ లో ఢిల్లీకి వచ్చి నాకు సరెండర్ అవ్వాలి. లేకపోతే మాత్రం.
డాడ్, వాడు మనకి ట్వంటీ ఫోర్ అవర్స్ టైం ఇచ్చాడు. ఢిల్లీ వెళ్ళటానికి నా ఫోర్ అవర్స్ చాలు. I will handle it.
ఇక నుంచి ఢిల్లీ ఒకటే కాదు, ఎంటైర్ నార్త్ ఇండియా మీద గ్రిప్ కోసం ట్రై చేస్తాడు. సో ఇక్కడ ఉన్న వాళ్ళందరూ కేవలం కిట్టుబాయిని పట్టుకోవడం కోసం రిక్రూట్ చేయబడ్డారు. Mister Mansingh. Yes sir. आप बिहार देख लीजिए. Ji sir. Inspector Harshvardhan team. Yes sir. आप U P, Krishnakant team. Yes sir. Assam, Delhi मैं देखता हूँ. Mister Ram Gupta and his team will assist me. Yes sir. So officers, except Delhi team everybody can leave now. But remember one thing, हमें కిట్టు భాయ్ को జిందా పకడ్నా చాహియే. వాడి దగ్గర చాలా మంది ప్రముఖుల జాతకాలు ఉన్నాయి. సో వాడిని మనం ప్రాణాలతో పట్టుకోవాలి. All the best guys. Thank you sir. Chandni Chowk లో కేసు అనే వాడితోటి కిట్టుబాయికి లింక్ ఉందనే ఇన్ఫర్మేషన్ వచ్చింది. వాడికి నిజంగానే లింక్ ఉందా లేక కిట్టుబాయ్ పేరు చెప్పి బిల్డర్స్ ని కాంట్రాక్టర్స్ ని బెదిరిస్తున్నాడని తెలియాలి. రేపు వాడు ఒక సెటిల్మెంట్ చేయబోతున్నాడు. మీరు అండర్ కవర్ ఆపరేషన్ చేయాలి. Mister Gupta, you lead the team.
Sir.
మీ టీంలో రిషిని కూడా చేర్చుకోండి. అన్నట్టు రిషి ఎక్కడ?
కొత్తగా రిక్రూట్ అయిన ఆఫీసర్స్ కి ట్రైనింగ్ ఇస్తున్నాడు కదా. జమ్మా ఫేకాయ్ వాడు నాకు ఇంతప్పటి నుంచి తెలుసు. వాడి గట్స్, వాడి స్పీడు, ఆ ట్రైనింగ్ లో అందరూ వాడిని Mirapakay అని పిలిచేవారు. What's wrong with you mister Gupta?
మీరు మీ భ్రమలో.
What you mean?
మరేంటి సార్, వాడు పేరుకి ఆఫీసర్ గాని పెద్ద ఆవారగాడు. ఇరవై నాలుగు గంటలు అమ్మాయిలు గోలే. మీరు ఏ ఇంట్రడక్షన్ ఊహించుకున్నా నాకు తెలియదు కానీ నా ఊహ కరెక్ట్ అయితే ఆడు ఇప్పుడు ఎక్కడ ఉంటాడో తెలుసా? మన డిపార్ట్మెంట్ లో సీనియర్ ఎవర్రా?
మీరే కదా సార్.
మరి ఆ పెద్ద ఏంట్రా ఎప్పుడు ఆడమట్ల నమ్ముతాడు?
అంటే సీనియారిటీ వేరు, సిన్సియారిటీ వేరు కదా సార్.
ఏంటి?
అడుగు sir Rishi.
Thank you sir, thank you so much, thank you so much sir.
Okay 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 okay.
చీ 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 చీ, కామాంధుడు. ఆడది కనబడితే చాలు బుద్ధి బానించుకోడు.
ఓకే.
నన్ను చూసి మీరు నేర్చుకోండి.
ఎలా గుప్తా కళ్యాణ్ డామినేట్ చేద్దామనా?
సీనియర్ పలకరించే పద్ధతి ఇదేనా? రాగానే good morning sir, what is work sir అని అడగవా?
ఏంట్రా తొక్కలో సీనియర్, వీడు సీనియర్ ఎలా అయ్యాడో తెలుసా?
రై ఫ్లాష్ బ్యాక్ వద్దు, మ్యాటర్కి వద్దాం.
సరే ఏడు.
రేపు చాందినీ చౌక్ లో డీల్ జరగబోతున్న ఇన్ఫర్మేషన్ వచ్చింది. కేశుబాయ్ అనే గ్యాంగ్స్టర్ ఏదో మతలబు చేస్తున్నాడని తెలిసింది. నువ్వు పానీపూరి బండి పెట్టుకుని ఆ గెటప్లో ఉండు, నేను రేబాన్ గ్లాసెస్ పెట్టుకుని ఓ కస్టమర్లో వస్తా.
ఒరే గుప్తా, ఇద్దరు పక్క పక్క నిలబడదాం రా. ఎవరికి పానీపూరి సూట్ అవద్దో, ఎవరికి రేబాన్ సూట్ అవద్దో మీరే తేల్చండి రా.
రేయ్, ఈ మిషన్ సీనియర్ గా నేను లీడ్ చేస్తున్నాను, నువ్వు పానీపూరి బండి పెట్టుకుని వస్తున్నావు. That's it, that's it. కైసా high,
మీరేంటి, గెటప్ ఏంటి? చూడలేకపోతున్నాం బాబు.
మొత్తం సెటప్ ఏ మందైనప్పుడు గెటప్ they ఉందిరా. అయినా సీనియర్ కదా, ఇవన్నీ తప్పవు.
बच्चे जाए तो पैसे लेके आओ। किट्टू भाई, किट्टू भाई को घुमाइए।
అయినా టైంకి రాలేదు చూసావా?
టైమింగ్ నోడు ఏ టైంకి వచ్చినా బాగానే ఉంటుంది సార్.
అమ్మో నా కొడుకు ఇక్కడ కూడా ఫిగర్తో వచ్చాడు.
అది సార్ టైమింగ్ అంటే.
ఏంట్రా ఆడి టైమే? ఈసారి మనం గన్న పడినప్పుడు చూడడం మన టైమే.
గన్నుంటే సరిపోదురా, పోలీస్ అన్నాక గట్స్ కూడా ఉండాలి. అయినా ఈ గెటప్ నీకు కరెక్ట్ గా సెట్ అయిందిరా. సరిగ్గా కాన్సన్ట్రేట్ చేస్తే రోజుకు వెయ్యి రూపాయలైనా వర్కౌట్ అవుతుంది. కావాలంటే మాట పెద్ద అని చెప్తాను, నువ్వు ఇలాగే ఫిక్స్ అయిపోరా.
ఈ ఏరియాలో ఎప్పుడు ఏం జరుగుతుందో తెలియదు, కాస్త అలర్ట్ గా ఉండు.
స్ట్రాంగ్ ఎమోషన్ లేనిదే ఫైట్ చేయలేను రా. అలర్ట్ గా ఉండాలంటే కష్టం.